హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to KurraRajinimani777 cooking and vlogs. ఇవాళ సండే కదా. సండే అందరి ఇంట్లలో స్పెషల్ ఏముంటుంది అంటే చికెను, మటను, చేపలు ఏదో ఒకటి ఉంటుంది. కాకపోతే కొంచెం వెరైటీ కదా, అందుకని మా ఇంట్లో ఇవాళ వెజ్ పులావ్. బ్యాచిలర్స్ ఇంట్లో చేసుకోవాలి. బ్యాచిలర్స్ ఎందుకు, కొంతమంది అమ్మాయిలకు కూడా తెలియదు యాక్చువల్గా. ఇట్లా మన ఒక 15 మినిట్స్లో మనము మంచిగా చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాం. కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్లో కొంచెం ఆయిల్ పెట్టేసుకొని మసాలా దినుసులు మరాఠీ మొగ్గ, ఇలాచి, లవంగం అన్నీ మసాలా దినుసులు అన్నీ తీసేసుకొని కుక్కర్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని కొంచెం సాజీరా వేసేసుకొని మనం ఇవన్నీ వేసేసుకోవాలి. ఆ మసాలా దినుసులు అన్నీ వేసేసుకున్న తర్వాత మేమైతే ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నాము, 3 ఉల్లిగడ్డ తీసేసుకున్నాము. అవి కూడా అందులో వేసేసుకొని అవి కొంచెం మగ్గిన తర్వాత మన ఏదంటే ఆలు ఏదంటే మన ఇష్టం వేసుకోవచ్చు. మేము మాత్రం బీన్స్ అండ్ క్యారెట్ రెండు మాత్రమే వేసుకున్నాము. ఇవి వేసుకొని మంచిగా అవి కొంచెం మగ్గాలి కదా, అవి కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు కూడా అందులో మనం వేసేసుకోవాలి. అవి కొంచెం మగ్గే వరకు యాక్చువల్గా ముందే మనం ఒక 10 మినిట్స్ ముందు ఒక 2 గ్లాసెస్ ఆఫ్ బియ్యం తీసుకుంటే 3 గ్లాస్ వాటర్ పోసి మనం దాన్ని మంచిగా నానబెట్టాలన్నమాట. బియ్యాన్ని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఒక టమాటా కూడా వేసేసేయాలి. టమాటా వేసేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు తగినంత, మనం ఎంత తింటామో అంత ఉప్పు కూడా వేసేసుకున్న తర్వాత మనము మంచిగా కలుపుకోవాలి. ఉప్పు కొంచెం లిటిల్ బిట్ కారం కూడా వేసుకొని చూసారు కదా, మూత పెట్టేసుకుంటే కొంచెం సేపు అయిన తర్వాత ఇలా అవుతుంది, ఉడికిపోతాయి. అవంతా ఉడికిన తర్వాత ఏం చేయాలంటే ఈ బియ్యాన్ని మనం ఇందులో వేసేసుకోవాలి. బియ్యాన్ని మంచిగా ఇందులో ఇట్లా బియ్యం కూడా అందులో వేసేసుకుంటాం. ఇప్పుడు 2 గ్లాస్ వాటర్ తీసుకుంటాం కదా, 2 గ్లాస్ బియ్యం తీసుకుంటే 3 గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా అందులో మనం పోసేసుకోవాలి. మంచిగా ఫస్ట్ ఇట్లా బియ్యం వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. మొత్తం కలిపేసుకున్న తర్వాత 3 గ్లాస్ ఆఫ్, మేము 2 గ్లాసెస్ తీసుకున్నాం కూడా 3 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసుకొని మంచిగా ఒక్కసారి మంచిగా కలుపుకొని ఏం చేయాలి, మూత పెట్టేసేయాలి. మూత పెట్టిన తర్వాత ఒక్క 4 విజిల్స్ వరకు ఉంచాలి. 4 విజిల్స్ వరకు ఉంచిర్రు అనుకో, ఇక తీసేయాలి అంతే. మనం అక్కడ పెట్టి మనం ఇంట్లో పనులు కూడా చేసేసుకోవచ్చు. ఏముంది అందులో, పెద్ద పని కూడా ఏం లేదు కదా. అట్లా విజిల్ అక్కడ పెట్టేయంగానే మనం ఇంకా తీసేసినాక చూసిర్రు ఎంత మంచిగా వేడి వేడిగా గుమ్మగుమ్మలాడిపోతుంది. స్మెల్ అయితే జబర్దస్త్ ఉండే యాక్చువల్గా. కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా వెజ్ బిర్యానీ రెడీ. ఒక్క 15 మినిట్స్లో వెజ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇంకా పెద్ద ప్రాసెస్ ఏం లేదు కదా. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళు కూడా ఉంటారు, అందుకని తెలియని వాళ్ళ కోసం అనమాట ఇది. ఇలాగ మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Do support. Thank you.